పోర్చుగీసు ధనవంతులు వారి మరణపు చివరి అంచుల్లో ఉన్నప్పుడు విశ్వాన్ని ఎలా ప్రార్థించారు? వారు నమ్మిన మతం ప్రకారం ఎలా ప్రార్థించారు? వాళ్ళు చేసే వ్యాపారంలో అధిక లాభాలు ఎలా పొందుతున్నారు తెలుసుకుందాం. పోర్చుగీసు ఐరోపా ఖండంలోని ఐబీరియా ద్వీపకల్పంలోని ఒక దేశం. నైరుతి ఐరోపాలో ఉన్నటువంటి ఆ పోర్చుగల్ అట్లాంటిక్ మహాసముద్రానికి తూర్పు ఉత్తర దిశల్లో ఆ దేశానికి స్పెయిన్ అనే దేశం ఉంది. దీనికి పోర్చుగీస్ దానికి రాజధాని లిస్బన్. మొత్తం జనాభా మన తెలుగు రెండు రాష్ట్రాలంతా కూడా ఉండదు, అంటే సుమారుగా పది కోట్ల వరకు ఉంటారు. అక్కడ ఆ డబ్బు ఉపయోగించే ఆ డబ్బుని యూరోస్ అంటారు. మనం ఒక తొంభై రూపాయలు ఇస్తే కానీ ఒక రూపాయి ఇవ్వరు వాళ్ళు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. ఈ దేశం చాలా అందంగా ఉంటుంది. పోర్చుగల్ అనేది టూరిజం పరంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక క్లీన్ సిటీ అన్నమాట. ద్రాక్ష తోటలు ఎక్కువగా పండిస్తారు. క్వాలిటీ ఆహారం లభిస్తుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధ పెట్టి చేస్తారు. ఇది ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతం. ఈ ప్రాంతం మనిషి మనసును ఆకట్టుకుంటుంది. అంటే ఆ పరవశించిపోయే, ఆ తన్మయత్వం చెందేలాగా ప్రకృతి ఉంటుంది. అంత అందంగా ఉంటుంది. మనుషులు కూడా అంత గొప్పగా ఉంటారు, చాలా కరెక్ట్గా ఉంటారు. వీరు చేసే వ్యాపారం కూడా చాలా నిజాయితీగా చేస్తారు. లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నటువంటి విశ్వ నియమాలన్నీ పాటిస్తారు. బ్రిటిష్ కాలంలో వీరు మన దేశంలో ఎక్కువగా వ్యాపార నిమిత్తం సముద్రపు మార్గాన పడవల్లో ఓడరే ఓడల్లో ప్రయాణించేవారు. ఎక్కువగా గోవాకి, చెన్నైకి వస్తూ ఉండేవారు. వీరు చేసే ప్రతి పని ఎంతో నిబద్ధతతో, కార్యదీక్షతో చాలా చక్కగా చేస్తారు. అది నెరవేరేదాకా వదిలిపెట్టరు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో ఏ చిన్న పని చేసినా దాని మీద ఎంతో శ్రద్ధగా చేయాలని చెప్పేసి రాయబడింది. మీరు చేసే దానం కానీ, చేసే క్రియ కానీ, చేసే ఉద్యోగం కానీ, చేసే వంట కానీ, what ever it is, మీరు ఏ పని చేసినా అది చిన్నదైనా సరే మనసు పెట్టి శ్రద్ధగా చేయాలని లా ఆఫ్ అట్రాక్షన్లో ఉంది. దీన్ని వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తారు. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితమే ఆ పోర్చుగీస్ వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళతో, అమెరికా వాళ్ళతో ఎక్కువగా మానవ సంబంధాలు ఉండటం వల్ల, ఆ కమ్యూనికేషన్ వల్ల లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడో తెలుసు.
ఈ విధంగా వారు ఆ విశ్వ నియమాలను ఖచ్చితంగా పాటించి అద్భుతాలు సాధించేవాడు. వారు చేసే వ్యాపారం ప్రకారం క్వాలిటీగా ఆ వ్యాపారం ఉండాలి, ఆ వస్తువు తీసుకున్న వాళ్ళకి అది న్యాయం జరగాలి, సంతోషపడాలి, ఆ కృతజ్ఞతలు తిరిగి రావాలనే ఆలోచనతో క్వాలిటీగా ఏ పని చేసినా, వ్యాపారం చేసినా, ఏది చేసినా ఆ గొప్ప శక్తి అనుగుణంగా నడిచేవాడు. ఎదుటి వ్యక్తికి క్వాలిటీ వస్తువు, మన్నికైన వస్తువు ఇచ్చినప్పుడు ఆ వ్యాపారం ఎంతో కాలం నిలుస్తుంది అన్న సిద్ధాంతాన్ని వీళ్ళు ఖచ్చితంగా పాటించేవారు. ఆ విధంగా వ్యాపారం చేసేవారు. విశ్వ నియమాల ప్రకారం నడుచుకునేవాళ్ళు, కృతజ్ఞతలు చెప్పేవాళ్ళు, జీవించేవాళ్ళు. పోర్చుగల్ అనేది ఉన్నత విద్య అంటే అంతర్జాతీయంగా ఆ విద్యా యూనివర్సిటీలు అన్నీ కూడా మంచి గుర్తింపు పొందాయి. అక్కడ ఎడ్యుకేషన్ పరంగా ప్రపంచంలోనే ఉత్తమమైనటువంటి అత్యుత్తమైనటువంటి యూనివర్సిటీలు ఆ విధంగా అంత క్వాలిటీ విద్యను అందించే విధంగా ఆ ప్రపంచంలోని ప్రసిద్ధి చెందారు. పోర్చుగల్ భారతదేశానికి పోర్చుగల్కి మధ్య వ్యాపార పరంగా చారిత్రాత్మక సంబంధాలు ఉన్నాయి. పోర్చుగల్ వారు ఇప్పటికే గోవాలో ఎక్కువగా ఉన్నారు. అంతేకాకుండా క్రమశిక్షణ కలిగి ఉంటారు. వీరు మన దేశం ఈ యొక్క వ్యాపారం చేసే విధానాన్ని బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో పరిపాలిస్తున్న సమయం నుంచే కూడా వాళ్ళు మన దేశంలో ఆ ఇంగ్లాండ్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసే సమయంలోనే చెన్నైలో ఆ ఓడరేవుల ద్వారా ఆ షిప్పుల ద్వారా వాళ్ళు సరుకు రవాణా చేసుకుని అక్కడి నుంచి భారతదేశంలో గోవాలో చెన్నై గుండా వ్యాపారం చేసేవాళ్ళు. ఎంతో కాలంగా ఆ విధంగా వాళ్ళు భారతదేశానికి వారికి ఎక్కువగా సంబంధాలు ఉన్నాయి. కార్యకలాపాలు, వ్యాపార సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి. అలా సముద్రపు మార్గాన పెద్ద పెద్ద ఓడల ద్వారా ఆ ధనవంతులు వ్యాపార నిమిత్తం పోర్చుగల్ నుండి భారతదేశానికి వ్యాపార రీత్యా రెగ్యులర్గా వస్తుండేవాడు. అలా వస్తూ వస్తూ ఉండంగా ఆ విశ్వ నియమాలను పాటించేటటువంటి ఆ నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు, ఆ క్వాలిటీ వస్తువుల్ని వ్యాపారం చేసేవాళ్ళు, నిజాయితీగా చేసేవాళ్ళు. ఆ వ్యాపారాన్ని అట్లా విస్తరిస్తూ భారతదేశాన్ని ఎక్కువగా విజిట్ చేస్తూ ఉండేవాళ్ళు. అలా అనుకోకుండా సముద్ర మార్గాన వారు పోర్చుగల్ నుండి భారీ సరుకుతో ఎక్కువ రవాణా చేయటానికి ఆ గోవా రాష్ట్రానికి చెన్నై రాష్ట్రానికి సరిపడా ఎక్కువ ఆ సరుకు రవాణాతో ఆ ప్రముఖ ధనవంతులు, ముఖ్యమైనటువంటి చైర్మన్స్ అందరూ కూడా ఒకేసారి ఆ పడవలో రావటం జరిగింది. ఆ పెద్ద నౌకలో అంత పెద్ద సరుకు రవాణాతో ప్రయాణమయ్యారు పోర్చుగల్ నుండి. అలా పోర్చుగల్ నుండి సముద్ర మార్గాన ధనవంతులు చెన్నైకి ఒక వంద కిలోమీటర్ దూరంలో ఉండంగా అనుకోకుండా ఆ సముద్రంలో సుడిగుండాలతో అలలతో పెద్ద భారీ వర్షం చెలరేగింది. అది ఎంత భారీగా ఉందంటే ఆ పడవని ఆల్మోస్ట్ ముంచెత్తేసినంత తీవ్రతతో ఆ గాలులు, ఆ వర్షం బీభత్సంగా ఉంది. ఆ పడవలోకి వాటర్ వచ్చేస్తుంది. అంత హెవీగా పెద్ద ఎత్తున కెరటాలు ఆ సం ఆ పడవలోకి వాటర్ పడిపోతుంది. ఆ ఈదురు గాలులు చాలా కష్టమైన పరిస్థితికి చేరిపోయింది. ఆ లోతైన ప్రదేశంలో ఒక్కసారిగా సుడిగుండాలతో, అలలతో, భారీ గాలులు వాలతో సముద్రం అంతా అల్లకొల్లోలమైపోయి పెద్ద పెద్ద కెరటాలతో అంత పెద్ద నౌకను తిరగబడిపోయే చేసే పరిస్థితికి చేరుకుంది. వారు ధనవంతులు ఆ ఏమాత్రం భయపడకుండా వారు నమ్మినటువంటి ఆ గొప్ప దేవుడు, వారు ఆ క్రైస్తవ మతానికి చెందినటువంటి ధనవంతులు, వాళ్ళు జీసస్ క్రైస్ట్ని ఆ దేశంలో ఎక్కువగా పూజిస్తారు, నమ్ముతారు. జీసస్ క్రైస్ట్ కన్నతల్లి మేరీ అని, Holy Mary mother of God అని పిలుస్తారు వాళ్ళు. ఆ విధంగా ధనవంతులు ఆ క్లిష్ట పరిస్థితుల్లో అతిపెద్ద షిప్ అయినటువంటి అది మునిగిపోవటానికి సిద్ధంగా ఉన్న సమయంలో, వాళ్ళు కూడా చనిపోవటానికి ఉన్న తర సమయంలో ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి వారు నమ్మిన విధంగా ఆ నమ్మకాన్ని కలిగి ఉండి ప్రశాంతంగా ఆ హోలీ మేరీ మాతాని వాళ్ళు వేడుకొన్నారు. నువ్వు తప్పకుండా మమ్మల్ని ఇక్కడి నుంచి నువ్వు బయటపడేస్తావు అని విశ్వసిస్తున్నామని చెప్పి ఆ నమ్మకంతో ప్రశాంతంగా వాళ్ళు అంత స్థితిలో కూడా నమ్మకాన్ని కోల్పోకుండా ప్రేయర్ చేశారు. వారి మత విశ్వాసం ప్రకారం వారు కోరుకున్న విధంగా, వారు నమ్మిన విధంగా ఆ విశ్వశక్తి ఆ విధంగా వారు చేతులు పైకెట్టి గట్టిగా ప్రార్థిస్తూ నమ్మకంతో విశ్వాసంతో ఆ ప్రార్థనలో మునిగిపోయేసరికి ఆ సముద్రం ఒక్కసారిగా ప్రశాంతతకు నెలకొంది. ఆ గాలులు, వర్షం ఒక్కసారి ఆగిపోయిందంట. ఆ అలలు కూడా నార్మల్ స్టేజ్కి వచ్చేసినాయంట. వాళ్ళు కళ్ళు తెరిచే ఆ కొద్ది నిమిషాల్లోనే ఆ వంద కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా ఒక్కసారే ఆ నాగపట్నం, చెన్నైలోని నాగపట్నం వాడరేవుకి అనుకోకుండా మిరాకిల్ జరిగి వాళ్ళు అక్కడ ప్రత్యక్షమయ్యారు విత్ షిప్తో సహా. అంత డిస్టెన్స్ ఉన్నప్పుడు కూడా ఆ మిరాకిల్ అనేది అలా జరిగిందని చెప్పేసి వాళ్ళు అక్కడ ఆ హోలీ మేరీ మాత మదర్ ఆఫ్ గాడ్ అని ఆ మేరీ మాత దేవాలయాన్ని పెద్ద ఎత్తున నిర్మించారు. చాలా పెద్దగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు ఆ వ్యాపారస్తులు ఆ నమ్మకంతో కూడుకున్నటువంటి అద్భుతానికి, వాళ్ళు జరిగిన అద్భుతానికి ఇప్పటికీ కూడా అనేక మంది అనేక అనేక ప్రాంతాల నుంచి వారి విశ్వాసం కోసం ఆ హోలీ మేరీ మాత మదర్ ఆఫ్ గాడ్ నాగపట్నం విజిట్ చేస్తూ ఉంటారు. అంత గ్రేట్గా దేవాలయాన్ని నిర్మించారంట. కట్టి వాళ్ళు కృతజ్ఞతలు తెలి తెలియచేశారు. ఇలా జరిగింది అనేసి అక్కడ రాయబడి ఉంటుంది. ఏం జరిగింది అనేది మొత్తం అంతా అక్కడ క్లియర్గా ఆధారాలతో సహా ఉందండి ఇప్పటికీ కూడా. ఇక్కడ ఏంటంటే మన విశ్వంలోకి చేతుల పైకెత్తి మీరు నమ్మిన విధంగా మీరు నమ్మే దేవుణ్ణి, మీరు విశ్వసించే ప్రతి దాన్ని, ఏ దేవుడైనా సరే మీకు విశ్వాసం ఉంటే, అంటే మీరు నమ్మినటువంటి వ్యక్తినే, ఆ దేవుణ్ణే మీరు విశ్వం అనుకోవాలని చెప్తుంది ఇక్కడ. ఇదివరకు రోజుల్లో ఒక రాయిని తీసుకుని, ఒక నది దగ్గర ఒక అందమైన రాయిని తీసుకుని కృతజ్ఞత రాయి కింద జేబులో పెట్టుకుంటే వాళ్ళకి అద్భుతాలు జరిగినాయి. ఇక్కడ ఏంటంటే నమ్మకం, ఏ మతస్థులు వాళ్ళకి తగ్గ విధంగా నమ్మినప్పుడు ఆ విశ్వాసం అనేది ఆ విధంగా నెరవేరుస్తుందని, సబ్ కాన్షియస్ మైండ్స్కు ఉన్నటువంటి శక్తిని నిరూపిస్తుందని చెప్పేసి సైంటిస్టులు జోసెఫ్ మార్పి, అమెరికాలో సుప్రసిద్ధ రచయిత ఆర్థర్, చ గ్రేట్ పర్సన్, మిరాకిల్ పర్సన్, తను తన బుక్లో స్వయంగా రాశారు. మీ సబ్ కాన్షియస్ మైండ్, మీ ఇన్నర్ చైల్డ్ మీరు నమ్మించగలిగితే అది అద్భుతాలు చేస్తుంది. చివరి ఒక్క నిమిషంలో జరిగిన అద్భుతానికి వాళ్ళు తన్మయత్వం చెందారు. అంటే మీరు నమ్మే దైవాన్నే విశ్వం అనుకోండి. అలాగే మీరు మీరు ఏ పేరుతో పిలుస్తారో మీ దైవాన్ని విశ్వమే అనుకొని, అన్నీ అనుకుని ఆ విశ్వాసంతో మీరు నమ్మినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని నిజం చేస్తుంది. ఇక్కడ అమెరికాకు చెందినటువంటి ఆ గొప్ప రచయిత ఆర్థరు ఆయన సబ్ కాన్షియస్ మనసుకున్నటువంటి అంతులేని విశ్వాసాన్ని, అద్భుతాలని తన రచనలో చెప్పారు. ఆయన ఒక మిరాకిల్ పర్సన్. తన పుస్తకాలు కొన్ని లక్షల్లో కాపీలు అమ్ముడిపోతాయి. అంటే తన ద్వారా జరిగిన కార్యక్రమాలు అలా ఉన్నాయి. మీరు ప్రేమించేటటువంటి, పూజించేటటువంటి దవ్యాన్ని, దైవాన్ని అన్ని తనే అనుకోవాలి. ఆ అవిశ్వాసం అనేది మనసులో లేకుండా విశ్వాసంతో కోరుకుంటే ఆ నమ్మకం అనేది మీకు ఫలితాన్ని ఇస్తుంది అని ఆయన రాశారు. ఇక్కడ నమ్మకం అనే సిద్ధాంతం మన మీద ఆధారపడి ఉంటుంది. ఆ మనిషిలో ఉన్నటువంటి ఆ నెగిటివ్స్ అన్ని కూడా క్లియర్ అయిపోయినప్పుడు తను ఏది కోరుకుంటే అది జరుగుతుందని చెప్పేసి సబ్ కాన్షియస్ మనకున్న పవర్కున్న దాని వల్ల మీ జీవితాన్ని మార్చుకోవటానికి ప్రతి క్షణం కూడా సబ్ కాన్షియస్ మైండ్ అవకాశం కల్పిస్తుంది. మీరు నమ్మకాన్ని అనే విషయాన్ని సబ్ కాన్షియస్ మనసుకి అందించాలి. మీరు ఎటువంటి భావాన్ని, ఎటువంటి విషయాన్ని మీరు సబ్ కాన్షియస్ మైండ్ చూపిస్తారో దాన్ని అట్రాక్ట్ చేస్తున్నారనుకుని దాన్ని మాత్రమే మీకు తిరిగి ఇవ్వటం జరుగుతుంది. జరిగిపోయిన దానికి మీరు మీ జీవితంలో ఏదన్నా కష్టాలు కానీ జరిగినప్పుడు దాన్ని తిరిగి మళ్ళీ ప్రత్యక్ష నెమరు వేసుకోకుండా రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో దాన్నే మీరు ప్లే చేయాలి. ఇక్కడ మీరు దాన్ని ప్లే చేస్తూ విశ్వాసం అనే ప్రేమని కూడా నింపుకోవాలి. మీ జీవితంలోని మీరు ఇష్టపడేవన్నీ లభించకపోతే మీరు దేన్ని ప్రేమించట్లేదు, మిమ్మల్ని మీరు ప్రేమించట్లేదు అని చెప్పేసి తెలియచేస్తుంది. ఇక్కడ ప్రేమ లేని మనుషులను అర్థం కారు. ప్రేమ లేని మనుషులు ఎవరిని అర్థం చేసుకోరంట. వారికి కావాల్సింది మాత్రమే తీసుకుంటారు. అవతల వ్యక్తి మనోభావాలతో వీరికి సంబంధం ఉండదట. తన స్వార్థం కేవలం, తనకేం కావాలో తీసుకోవటం, ఆ వ్యక్తి ఎలాంటి స్థితిలో ఉన్నా వారికి అవసరం లేదు. ఇలాంటి జీవిత వ్యక్తితో ఎవరు కూడా క్షణం కూడా ఉండలేని పరిస్థితులు ఉంటాయంట. అక్కడ ఏంటంటే మనం ప్రేమను నింపుకున్నప్పుడు ఆ ప్రేమతోనే ఇతరులు కూడా చూస్తాము. ఏ వ్యక్తి అయితే ప్రేమ విలువ తెలియదో ఇతరుల్లో ఇతరులు కూడా ప్రేమను పంచలేరట వాళ్ళు. అంటే కేవలం యూజ్ అండ్ త్రో అలాంటి వ్యక్తులు. లేదా కోపాన్ని వాళ్ళ శరీరంలో ఎప్పుడు నిలుపుకుని ఉంటారంట. ఎవరి మీదో విసరటానికి ఒక మండే కొరివిని వారి చేత్తో పట్టుకుని ఉండటం ఎప్పుడు కూడా. అందువల్ల వాళ్ళు ప్రేమను ప్రసరించలేరంట. ఎందుకంటే ఆ కొరివితోనే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని క్లోజ్ చేసుకుంటారని చెప్పేసి గౌతమ బుద్ధుడు ఐదు వందల అరవై మూడు నుంచి క్రీస్తుకు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరంలో బౌద్ధ మత వ్యవస్థాపకుడు రాశారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, మీరు ప్రేమను ప్రసరించకుండా ఎప్పుడు చూసినా కదిపితే ఏదోలా చేసే ఉన్నాడు అని అంటుంటారు పెద్దవాళ్ళు సహజంగా. అంటే ఇక్కడ కోపంతో నిండిపోయి ఎప్పుడు చూసినా కసుబుసులాడటం, చిరాకు పడటం ఇలా ఉంటారంట కొందరు. దానివల్ల వాళ్ళు ఎవరి మీదకో ఆ కోపాన్ని విసరటానికని ఆ నొప్పి కణికిన చేత్తో పట్టుకుని ఉన్నట్టుగా ఉంటారట. దానివల్ల ఎదుటి వాళ్ళ మీదకి విసరటం పక్కన పెడితే ఆ నొప్పి కణిక వాళ్ళ దేహాన్నే అది నశింప చేస్తుందనే సత్యాన్ని వాళ్ళు గ్రహించలేరట. ఇక్కడ మీరు ప్రేమను ప్రసరిస్తున్నారనుకోండి, దాని శక్తిని అందుకుంటారు, లేదంటే అందుకోవటం కుదరదు. కోపాన్ని నింపుకుంటారు. ఆ కోపాన్ని నింపుకున్నప్పుడు ఒక దహనం అనే కాలే ఆ మండే స్వభావాన్ని నింపుకున్నట్లు లెక్క అవుతుందట. దాని ద్వారా ఏమవుతుంది, దాన్నే మీరు మీ జీవితంలోకి లోపలికి ప్రసరింపచేస్తారు. సబ్ కాన్షియస్ మైండ్కి దాన్నే అందిస్తారు. అదేం చేస్తుంది, శరీరాన్ని పాడు చేస్తుంది, కాలిపోయేలా చేస్తుంది. మీరు ఎందుకు ప్రేమను ఇవ్వటం లేదో మీకే తెలియాలి. అంటే మీరు కోపాన్ని నింపుకుంటే మీకేం జరుగుతుంది, ప్రేమను నింపుకుంటే ఏం జరుగుతుంది, రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం, కారణాలు, ఫలితాలు తెలుసుకున్నప్పుడు మీరేం నింపుకుంటారో, దేన్ని అట్రాక్ట్ చేస్తారో మీకు అర్థమవుతుంది. కోపం వల్ల లాభం ఏంటి, డబ్బుని అట్రాక్ట్ చేయలేరు. లోపల లోపల తిట్టుకుంటూ ఉంటున్నప్పుడు కూడా డబ్బుని అట్రాక్ట్ చేయలేరు, కోరుకున్న వ్యక్తిని అట్రాక్ట్ చేయలేరు, దేన్ని కూడా, మీకు ఆరోగ్యాన్ని కూడా అట్రాక్ట్ చేయలేరు. జీవిత భాగస్వామి ఎలా ఉండాలో ఆ కోరికలే రావు, ఆలోచనే రాదు. కాబట్టి ఏం చేయలేని పరిస్థితిలో ఆ వ్యక్తి ఉంటారు అని చెప్తున్నారు. అంటే మీరు కోరుకున్నది, ప్రేమించేది మీరు సంపాదించుకోవచ్చు. ఎప్పుడు? మీరు ప్రేమతో నింపినప్పుడు.
మీకు విజువలైజేషన్ రావట్లేదు, మెడిటేషన్ రావట్లేదు, మనసు కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు అంటారు. ఎందుకని? మరి ప్రేమతో నింపుకోలేదు మిమ్మల్ని. నింపుకున్నప్పుడు చిరునవ్వు వస్తుంది, మనసంతా పులకించిపోతుంది, ఒక అందమైన కలలు వస్తాయి. రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో, ఆ డ్రెస్ ఎలా వేసుకోవాలో, ఏ అందమైన ఇంట్లో ఉండాలో, ఎలాంటి వ్యక్తితో ఎంత గొప్పగా జీవించాలో, ఆ అందమైన ప్రేమ కలలు, ఆ విలువైనటువంటి ఆ మధురానుభూతులతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి పరవశించిపోయే ఆ కలలు కూడా రావు ఎప్పుడు కోపంతో ఉన్నప్పుడు. Thank you so much. మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ సబ్కాన్షియస్గా ఉన్న మనసును తెలుసుకోండి. మీ జీవితాన్ని.